శుభోదయం. ఎండాకాలంలో శీతల పానీయాలలో ఆరోగ్యానికి ఆరోగ్యం, గుండెకి బలం, మంచి శక్తిని ఇచ్చే మ్యాంగో జ్యూసు మనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఇప్పుడు మామిడి పళ్ళ సీజన్ కదా, ఎక్కడ చూసినా రకరకాల మామిడి పళ్ళు కనువిందు చేస్తూ కనిపిస్తాయి. వాటిలో చిన్న రసాలు, పెద్ద రసాలు, బంగినపల్లి శ్రేష్టమైనవి. వీటిలో మంచి ఆరోగ్యాన్ని, శక్తిని ఇచ్చేవి చిన్న పెద్ద రసాలు. ఈ మామిడి పళ్ళ సీజన్ దాటితే మామిడి పళ్ళ టేస్ట్ను మజాల్లో, ఫ్రూటీలో ఫీల్ అవ్వాల్సి వస్తుంది. మజాను తలపించే మ్యాంగో జ్యూస్ని మనం ఇంట్లోనే చేసుకుందాం ఇలా. ఇప్పుడు మ్యాంగో జ్యూస్ తయారీకి కావాల్సిన పదార్థాలు ఏమిటి, ఎలా తయారు చేసుకోవాలి అనేది తెలుసుకుందాం. మ్యాంగో జ్యూస్ తయారీకి కావాల్సిన పదార్థాలు: మామిడి పళ్ళ రసం ఒక లీటరు, పంచదార ఒక కేజీ ఆరు వందల గ్రాములు, మంచినీళ్ళు ఒకటి పావు litre, citric acid five tablespoon, potassium metabisulphite ముప్పావు టేబుల్ స్పూను. ముందుగా కేజీ ఆరు వందల గ్రాముల పంచదార, ఒకటి పావు లీటర్ మంచినీళ్ళు కలిపి ఒక గిన్నెలో పోసుకుని స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించి వేడి చేసి పంచదార మొత్తం కరిగే వరకు గరిటెతో కలుపుతూ పంచదార కరిగాక స్టవ్ ఆపేసి చల్లారబెట్టుకోవాలి. పంచదార పాకంలా రానవసరం లేదు, కరిగితే చాలు. చల్లారిన పంచదార నీళ్లల్లో citric acid five tablespoon, potassium metabisulphite ముప్పావు టేబుల్ స్పూను వేసి కలిపి అందులో ఒక లీటరు మామిడి పళ్ళ రసం పోసి బాగా కలిపి స్ట్రైనర్లో పోసి వడకట్టి తడి లేకుండా పొడిగా ఉన్న బాటిల్లో పోసి పెట్టుకోవాలి. అంతే, రుచి శుచి ఆరోగ్యవంతమైన స్వచ్ఛమైన మ్యాంగో జ్యూస్ రెడీ. ఈ మొత్తం ప్రాసెస్కి ఒక గంట సమయం పడుతుంది. ఇలా చేసి పెట్టుకున్న జ్యూస్ నాలుగు నెలలు నిల్వ ఉంటుంది. ఇప్పుడు చల్లని పానీయాలు తాగాలని అనుకున్నప్పుడు రెడీ చేసి పెట్టుకున్న మామిడి పళ్ళ రసం ఒక గ్లాసులో ఒక వంతు పోసి పైన మూడు వంతులు చల్లని మంచినీళ్ళు పోసుకుని కలిపి తాగితే మంచి శక్తిని ఇచ్చే మజాను తలపించే చల్లని మ్యాంగో జ్యూస్ రెడీ. ఈ విధంగా తయారు చేసుకున్న మ్యాంగో జ్యూస్ ఆరోగ్యానికి చాలా మంచిది. గుండెకి బలం చేస్తుంది, జీర్ణశక్తిని పెంచుతుంది. జ్యూస్ తాగే ముందు ఇష్టమైతే టేస్ట్ కోసం ఒక పించ్ సాల్ట్ గ్లాస్ జ్యూస్లో కలిపి తాగితే మంచి రుచి వస్తుంది. ఇప్పుడు మామిడి పళ్ళ సీజన్ కాబట్టి ఇప్పుడు దొరికే పళ్ళలో రసాలతో కానీ బంగినపల్లి మామిడి పళ్ళతో కానీ మ్యాంగో జ్యూస్ తయారు చేస్తే చాలా బాగుంటుంది. మిగిలిన ఏ వెరైటీ మామిడి పళ్ళు జ్యూస్కి అంతగా బాగుండవు. మామిడి పళ్ళు దొరికినప్పుడే జ్యూస్ చేసి పెట్టుకుంటే సీజన్ అయ్యాక కూడా మ్యాంగో జ్యూస్ అందుబాటులో ఉంటుంది. మరి ఇక వెంటనే మామిడి పళ్ళు తెచ్చుకుని స్వచ్ఛమైన రుచికరమైన రుచికరమైన మ్యాంగో జ్యూస్ చేసేసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి షేర్, కామెంట్ చేయండి. మరో వీడియోలో గ్రేప్ జ్యూస్ తయారు చేసే విధానం గురించి తెలుసుకుందాం. శుభం భూయాత్.